రైతు సోదరులకి నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం నేల ఆరోగ్యం గురించి, సాయిల్ హెల్త్ గురించి. సో ఈ మధ్య ఎక్కడైనా మనం మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, డిపార్ట్మెంట్ వారు కానీ మనకు తరచుగా చెప్పే మాట, కొంచెం రసాయనిక ఎరువులు తగ్గించుకోండి, కెమికల్స్ని తగ్గించుకోండి, తర్వాత భూమి ఆరోగ్యాన్ని పెంచుకోండి అనే విషయం చెప్తున్నారు. సో అవును, రోజు రోజుకు మన భూములు నిస్సారం అయిపోతున్నాయా అంటే ఎస్, కరెక్ట్. ఎందుకంటే మనము భూమిలో ఉన్న బ్యాక్టీరియాస్ని మనం రీఛార్జ్ చేయకుండా, సో భూమిలో నుంచి అప్టేకింగ్ మనకి అంటే ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ ఇవన్నీ పనిచేయాలంటే భూమి చాలా స్పీడ్గా యాక్టివ్గా వర్క్ చేయాలి. సో అట్లాంటి టైంలో వర్క్ చేసినప్పుడు భూమిలో ఉన్న బ్యాక్టీరియాస్ని కానీ భూమిలో ఉన్న మిగతావి కానీ చనిపోవడం మొదలు పెడతాయి. సో అలా కాకుండా మనకి భూమిని రీఛార్జ్ చేసుకోవడం, బ్యాక్టీరియాస్తో మంచి బ్యాక్టీరియాస్తో రీఛార్జ్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో ఇలా రీఛార్జ్ చేసుకోవాలంటే మన భూమికి మేలు చేసే చాలా రకాల బ్యాక్టీరియాస్ మన భూమికి మేలు చేసే ఉన్నాయి, రైతులకి మేలు చేసే ఉన్నాయి. ఇందులో ఒక ఐదు ఆరు గురించి మనం తరచుగా వింటుంటాం. సో ఇందులో మొదటిది ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్, మైకోరైజా, తర్వాత అజటోబ్యాక్టర్, దాని తర్వాత పిఎస్బి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, దాని తర్వాత K M B potash mobilising bacteria. So ఇవన్నీ ఈ ఆరేడు రైతులకు చాలా ఉపయోగపడతాయి. ఇవి మనం తరచుగా శాస్త్రవేత్తలు చెప్పినా కూడా మనం వింటుంటాం. సో ఇందులో మొదటిగా మనం ఈరోజు అంటే వచ్చే రోజుల్లో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ప్రోడక్ట్ గురించి, ప్రతి భూమికి మేలు చేసే బ్యాక్టీరియాస్ గురించి చెప్పుకుంటూ పోదాం. ఇందులో మొదటి మొదటిది వచ్చేసి trichoderma viride. So trichoderma viride అనేది దీనికి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇందులో మొదటి ప్రాపర్టీ వచ్చేసి it works as a biological fungicide. So ఇది భూమి ద్వారా సంక్రమించే చాలా రకాల వైరస్లని ఇది ఆపుతుంది. సో అందులో మొదటి వచ్చేసి ఫిజేరియం విల్ట్, ఫిజేరియం విల్ట్, తర్వాత పిథియం, తర్వాత రైజోక్టోనియా, ఇలాంటి వైరస్లను ఆపుతుంది. అది ఆపడమే కాకుండా ఇది భూమి ద్వారా ఏదైతే వేరుకుళ్ళు కానీ, కాండం కుళ్ళు కానీ, తర్వాత బ్లైట్ కానీ ఇవన్నీ భూమి నుంచి పంటకు వస్తాయో ఇలాంటివన్నీ రాకుండా ఈ ట్రైకోడర్మా ఆపుతుంది. ఇదే కాకుండా ఇది భూమిలో ఏవైతే హాని చేసే, మొక్కకు హాని చేసే ప్యాథోజన్స్ అంటాం, అంటే శిలీంద్ర బీజాలు అంటాం. సో వీటిని ప్యాథోజన్స్ని ఇది నిర్వీర్యం చేయడం అంటే పారాసైటైజింగ్ అంటాం. అంటే ఇది నిర్వీర్యం చేసి దాన్ని మొక్కకు ఆ రోగం సంక్రమించకుండా ఆపుతుంది. అదే కాకుండా ఆ ప్యాథోజన్స్ని ఇది సర్పాస్ చేస్తుంది, అంటే దాని యొక్క పవర్ను తగ్గించి భూమి ద్వారా మొక్కకు ఏదైతే వ్యాధులు వస్తున్నాయో అవి రాకుండా ఇది కాపాడుతుంది. సో ఇది దీని బయోలాజికల్ ఫంగిసైడ్ యాక్టివిటీ. అదే కాకుండా ఇది బయోలాజికల్ ఫర్టిలైజర్గా కూడా ఇది యాక్టివేట్ ఇది వర్క్ చేస్తుంది. ఎలా వర్క్ చేస్తుంది అంటే ఇది భూమిలో ఉన్న సేంద్రియ పదార్థాన్ని బ్రేక్ డౌన్ చేయడం ద్వారా, అంటే మనం ఏదైతే ఆర్గానిక్ మ్యాటర్ని భూమిలో వేసామో అది ఫస్ట్ బ్రేక్ డౌన్ కావాలి. అది బ్రేక్ డౌన్ చేయడం ద్వారా మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అవైలబిలిటీని మొక్కకు పెంచుతుంది. ఎప్పుడైతే నీకు సేంద్రియ పదార్థం బ్రేక్ డౌన్ అవుతుందో అప్పుడు భూమికి మనం వేసిన మ్యాక్రో న్యూట్రియన్స్ అంటే నత్రజని, భాస్వరం, పొటాష్, మైక్రో న్యూట్రియన్స్ అంటే మిగతా అన్ని సిఎంఎస్ కావచ్చు, calcium, magnesium, sulphur, zinc, boron, iron, మ్యార్ molybdenum, manganese ఇలాంటివన్నీ మైక్రో న్యూట్రియన్స్ని ఎప్పుడైతే ఆర్గానిక్ మ్యాటర్ బ్రేక్ డౌన్ అవుతుందో అది మొక్కకు ఈజీగా అందుతాయి. అదే కాకుండా ఇది భూమిని భూమిలో ఉన్న అజిటోబాక్టర్ కానీ, ఈ పిఎస్బి కానీ, కేఎంబిని కానీ ఇది యాక్టివేట్ చేయడం ద్వారా ఇది భూమిలో ఉన్న మొత్తం ఎరువుల్ని మొక్కకు అందించేటట్టు పనిచేస్తుంది. సో ఇది దీని యొక్క రెండవ క్యారెక్టర్. అంతేకాకుండా ఇది వేరు యొక్క ఇది మొక్క యొక్క వేరు వ్యవస్థను మరియు కాండం వ్యవస్థను, కొమ్మలను బలంగా తయారు చేస్తుంది. ఇదే కాకుండా దీనికి ఉన్న ఒక మంచి యాక్టివిటీ ఏంటంటే ఇది ఏదైతే మొక్కలో గ్రోత్ను ప్రేరేపించే హార్మోన్స్ అయినటువంటి ఆక్సిన్స్ని కానీ జిబ్బర్లిన్స్ని కానీ ప్రొడ్యూస్ చేయడం ద్వారా మొక్క గ్రోత్లో కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది సాయిల్ హెల్త్లో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎట్లా ఉపయోగపడుతుంది అంటే నేల యొక్క స్ట్రక్చర్ని, నేల యొక్క ఆరోగ్యాన్ని ఇది పెంచడం ద్వారా ఇది భూమికి ఎంతో మేలు చేస్తుంది. ఇది దీని యొక్క ఇంకో క్యారెక్టర్. అలాగే ఇది మొక్కలలో ఎప్పుడైనా అధిక ఒత్తిడికి గురైనప్పుడు మొక్కలు అంటే అధిక ఎండకు కానీ, అధిక చలికి కానీ, అధిక వర్షానికి కానీ ఎప్పుడైనా బెట్టకు గురైతే ఇది స్ట్రెస్ రిలీవర్గా అంటే మొక్కను ఆ ఒత్తిడి నుంచి బయట వేయడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఇది ఈ స్ట్రెస్ రిలీవర్గా కాకుండా ప్లాంట్ యొక్క సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ను యాక్టివేట్ చేయడం ద్వారా అంటే మొక్క తనకు తానుగా రోగాలను తట్టుకునే శక్తిని ఇచ్చేదానిగా అది ప్రోత్సహించడం ద్వారా మొక్క అధిక రోగాలను, అధిక పెస్టిసైడ్ను కూడా, అధిక పెస్ట్ను కూడా తట్టుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్న ఒక మంచి గుణం ఏంటంటే ఎక్కడైతే అధికంగా పురుగు మందులు కొట్టి, అధికంగా గడ్డి మందులు కొట్టి ఎక్కడైతే మన సాయిల్ కంటామినేషన్ ఎక్కువగా ఉందో, అంటే నేల కంటామినేట్ అయిందో, విషపూరితమైందో అలాంటి నేలలో కూడా ఇది ఆ ఏదైతే కంటామినేషన్ ప్రాపర్టీస్ని కూడా అది డిగ్రేడ్ చేస్తుంది. అది తగ్గించి నేల ఆరోగ్యాన్ని పెంచడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇలాంటి ట్రైకోడర్మాని మనం సో మూడు విధాలుగా వాడుకోవచ్చు. ఒకటి సీడ్ ట్రీట్మెంట్లో వాడుకోవచ్చు, రెండు మనం నీటిలో కలిపి డ్రించింగ్లో వాడుకోవచ్చు, దీన్ని డ్రిప్లో కూడా వదులుకోవచ్చు. సో దీన్ని అది కాకుండా మనం మొక్కలు ఎప్పుడైనా నాటేటప్పుడు, మనం వరి కానీ పిలకలు నాటేటప్పుడు, టమోటా మొక్కలు నాటేటప్పుడు వాటిని డిప్ చేసి కూడా మనం నాటుకుంటే ఇది భూమి ద్వారా వచ్చే వ్యాధులను ఇది పూర్తిగా అరికడుతుంది. మరి ఇలాంటి మంచి ప్రాపర్టీస్ ఉండి ఈ బ్యాక్టీరియాకి లైఫ్ టైం ముందుగానే తక్కువ ఉంటుంది. అంటే మనము మంచి కంపెనీస్ దగ్గర తీసుకోవాలి. మేము కూడా అలా రీసెర్చ్ చేసినప్పుడు ఒక మంచి కంపెనీ దొరికింది. So doctor Sudha Reddy madam. So madam మంచి సైంటిస్ట్. సో ఆమె పిహెచ్డి స్కాలర్. సో ఆమె డెవలప్ చేసిన కంపెనీ కేఎన్ బయోసైన్సెస్ అనే దాంట్లో ఒక మంచి ప్రోడక్ట్ మనం తీసుకురావడం జరిగింది. ఇదే Trichoderma viride one percent wettable powder. So ఒక మంచి మైక్రోబియల్ ఏజెంట్ ఇది. సో దీనికి చూస్తే మనం ఎందుకు మేము నమ్మినామంటే ఇందులో దీనికి మూడు సర్టిఫికెట్స్ ఉన్నాయి. అంటే ఐఎస్ఓ సర్టిఫికెట్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, అంటే మనం భారతదేశంలో తయారు చేసి మనం ఎక్కడికైనా ఎగుమతి చేయడానికి కానీ ఇలాంటి ఐఎస్ఓ స్టాండర్డ్ ఉంటే ఇది మన ప్రపంచంలో ఎక్కడికైనా ఎగుమతి చేయగలిగినంత నాణ్యత ఇందులో ఉంటుంది. సో రెండోది it it is certified by the G M P, అంటే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్. అంటే ఇది ఒక మంచి సెంట్రల్ బాడీ. సో ఇలాంటి రికగ్నైజ్డ్ బాడీ నుంచి కూడా దీనికి అప్రూవల్ ఉంది. అదే కాకుండా ఇది organic organically approved by లకోన్. So ఈ లకోన్ అనేది కూడా ఇది ఇండియాలో అతిపెద్ద ఆర్గానిక్ సర్టిఫికేషన్ కంపెనీ. సో ఇలాంటి స్టాండర్డ్స్ ఉన్నది మాత్రమే మనం ఎక్స్పోర్ట్ చేయడానికి మనకు ఈజీగా అనుకూలంగా ఉంటుంది. అదే కాకుండా ఇది ఇందులో ఉన్న బ్యాక్టీరియా లైవ్లో ఉండాలి, అంటే ఇది బతికి ఉండాలి. ఎందుకంటే ఇది మైక్రోబ్స్ కాబట్టి ఇందులో మైక్రోబియల్ ఇది బయో కంట్రోల్ ఏజెంట్ కాబట్టి ఇందులో ఏదైతే ఉందో ట్రైకోడర్మా దాని కౌంట్ అలాగే ఉంటే ఇది భూమికి ఎంతో బాగా పనిచేస్తుంది. సో ఇలాంటి స్టాండర్డ్ ఆర్గనైజేషన్స్ నుంచి మనం తీసుకోవడం ద్వారా రైతులకి ఒక మంచి ట్రైకోడర్మాను మనం అందించడం జరుగుతుంది. సో ఇదే కాకుండా మన ప్రభుత్వాలు కూడా రైతులకు సప్లై చేస్తుంటాయి. సో నేనేమంటున్నానంటే ఇది వ్యాపార దృక్పథంతో కాకుండా నేల ఆరోగ్యాన్ని పెంచడానికి మీ పుడమి అగ్రిమార్ట్ వారు, ఎందుకంటే మేము పేరులోనే పుడమి ఉంది కాబట్టి పుడమి అంటే నేల తల్లి. నేల ఆరోగ్యంగా ఉంటేనే మనందరం ఎన్నో రోజుల పాటు వ్యవసాయాన్ని చేసుకోగలం. మళ్ళా మనం సారవంతమైన భూముల్ని మనం మళ్ళా మన నెక్స్ట్ తరానికి ట్రాన్స్ఫార్మ్ చేయాలన్నా, అంటే నెక్స్ట్ తరానికి అందివ్వాలా అంటే మన నేల ఆరోగ్యంగా ఉండాలి. మన నేల ఆరోగ్యంగా ఉండాలంటే నేలకు మేలు చేసే మంచి బ్యాక్టీరియాస్ని మనం భూమిలో వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సో రేపు మనం వచ్చే ఎపిసోడ్లో మిగతా ప్రోడక్ట్స్ గురించి, అంటే సూడోమోనాస్ గురించి, బ్యాసిల్లస్ గురించి, మైకోరైజా గురించి, ఈ ఎన్పికే కన్సార్షియమ్స్ గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు.